Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. Ugadi festival వస్తుంది కదండి, మనం nethi bobbatlu ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో వీటిని భక్షాలని అంటారు. ఈ bobbatlu ప్రిపేర్ చేసుకోవడానికి మనం ఒక కప్పు పచ్చిశనగపప్పును తీసుకుని శుభ్రంగా 2-3 సార్లు కడిగి తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్నాక మూత పెట్టుకుని అరగంట పాటు పక్కన పెట్టుకుని నాననివ్వాలి. ఇప్పుడు మనం వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకుని పచ్చిశనగపప్పు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు మైదా పిండిని తీసుకుని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం సాల్టు, కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసుకోవడం వలన భక్షాలు మంచి కలర్ఫుల్గా వస్తాయి. ఇప్పుడు మనం దీనిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యిని యాడ్ చేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం బాగా కలిసేలా కలుపుకున్నాక దీనిలో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. వాటర్ని ఒకటేసారి యాడ్ చేయకూడదండి. ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉండేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీనిలోకి మనం ఏదైతే కప్పుతో పిండి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు నెయ్యిని కానీ నూనెని కానీ తీసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక పిండి మొత్తాన్ని బాగా కలుపుకుంటూ చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకోవాలి. ఈ పిండిని ఎంత ఎక్కువసేపు ఇలా కలుపుకుంటే అంత సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక కుక్కర్ని తీసుకుని దానిలో మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. శనగపప్పు యాడ్ చేసుకున్నాక తగినన్ని వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈ పప్పును మనం ఎంత మెత్తగా ఉడికించుకుంటే మనకి పూర్ణాలు అంత సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు 3-4 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఎయిర్ మొత్తం పోయాక ఇలా ఓపెన్ చేసి చూస్తే మనకి పప్పు చక్కగా కుక్ అయి ఉంటుందండి. దీనిలో కొంచెం వాటర్ కూడా ఉంటాయి. ఇప్పుడు మనం ఈ పప్పుని పట్టుకుంటే మెత్తగా అయిపోవాలి, ఎక్కడ పలుకుగా ఉండకూడదు. ఇప్పుడు మనం ఈ పప్పుని స్ట్రైనర్ సహాయంతో స్ట్రెయిన్ చేసుకుందాం. దీనిలోని వాటర్ అన్నీ సపరేట్ అయిపోతాయి. ఈ సపరేట్ అయిన వాటర్తో మనం రసం కానీ పప్పుచారు కానీ పెట్టుకోవచ్చు. ఇలా స్ట్రైనర్లో వేసుకున్న పప్పుని 10 నుంచి 15 నిమిషాల పాటు వదిలేయాలి. ఇలా వదిలేయటం వల్ల దీనిలోని వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోతాయి. మీరే చూడండి పప్పు ఎంత మెత్తగా ఉడికిపోయిందో.
ఇలా ఉడికించుకున్నాక ఇప్పుడు మనం ఈ ఉడికించుకున్న పప్పుని కొంచెం కొంచెం మిక్సీ గిన్నెలో యాడ్ చేసుకుని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఈ మిక్సీ పట్టుకున్నాక దీన్ని పట్టుకొని చూస్తే సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక దీనిని మనం ఒక ప్లేట్లోకి కానీ బౌల్లో కానీ తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక పక్కన పెట్టుకొని మిగిలిన పప్పును కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక మూత పెట్టుకొని ఈ పప్పును కూడా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు దీనిని కూడా ప్లేట్లోకి యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని దానిలో మనం ఏదైతే కప్పుతో శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ ఎర్ర జిగురు బెల్లం తీసుకున్నానండి. ఈ జిగురు బెల్లం తీసుకోవడం వల్ల పూర్ణం స్టిక్కీ స్టిక్కీగా ఉండి పూర్ణం ఉండలు మనకి చాలా బాగా వస్తాయి. ఈ బెల్లంలో 2 టేబుల్ స్పూన్ల వాటర్ని పోసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం కరిగిపోయే వరకు కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు మాత్రం ఉండకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఇలా మొత్తం కలిసాక ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మీకు నెయ్యి అంటే ఇష్టం లేని వారైతే నూనెను కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనిలోకి మనం హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే ఉండాలి, లేదంటే మాడిపోతుందండి, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్నాక మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. దీనిలో నెయ్యి యాడ్ చేయడం వల్ల పూర్ణం మరింత టేస్టీగా ఉంటుందండి. అలాగే అడుగు అంటుకోకుండా ఉంటుంది. ఈ పూర్ణం పిండిని ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ పూర్ణం పిండిని వేరొక గిన్నెలోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఈ పూర్ణం పిండి పూర్తిగా చల్లారాక మనకి కావాల్సినంత పిండిని తీసుకుని బాల్స్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా 2-3 నిమిషాల పాటు కలుపుకుంటే bobbatlu మనకి చాలా సాఫ్ట్గా మృదువుగా వస్తాయి. ఇలా 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకున్నాక మనకి పూర్ణం సైజులోనే పిండిని కూడా తీసుకోవాలి. ఈ విధంగా రెండు ఒకే సైజులో తీసుకోవడం వలన bobbatlu మనకి చాలా చక్కగా వస్తాయి. ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా ఒక బటర్ పేపర్ని కానీ ఏదైనా పాలిథిన్ కవర్ని కానీ తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకుని ఇలా చేతితో మైదా పిండిని స్ప్రెడ్ చేసి మనం ముందుగా చేసి పెట్టుకున్న పూర్ణాన్ని మధ్యలో ఉంచి వీడియోలో చూపించిన విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్నాక ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉంటే పక్కకు తీసేసి దీన్ని మనం చపాతీలాగా రౌండ్గా చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా మనం bobbatlu ప్రిపేర్ చేసుకుంటే ఫస్ట్ టైం చేసేవారు కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. ఇదిగోండి, రౌండ్గా ఒత్తుకున్నాక మరొక బటర్ పేపర్ని కానీ పాలిథిన్ కవర్ని కానీ తీసుకుని ఇలా ఆయిల్ అప్లై చేసి ఇలా చేతి సహాయంతో రౌండ్గా చేసుకోవాలి. మీరు చేతిని బదులుగా స్టీల్ బాక్స్ని కానీ గ్లాస్ని కానీ తీసుకుని కూడా రౌండ్గా చేసుకోవచ్చు. ఈ బొబ్బట్లని ఇలా చేతితో చేసుకోవడం వల్ల మనకి కావలసినంత పల్చగా చేసుకుని తీసుకోవచ్చు. మీరే చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మీకు ఒకవేళ మందంగా అనిపిస్తే మళ్ళీ బటర్ పేపర్ వేసి ఇలా చేసుకోండి. ఇప్పుడు మనం దోశ పెనాన్ని ముందుగానే స్టవ్ మీద పెట్టుకుని ప్రీహీట్ చేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మనం ప్రిపేర్ చేసుకున్న బొబ్బట్లని పెనం మీద వీడియోలో చూపించిన విధంగా వేసుకుని ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. bobbatlu నేతితో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరే చూడండి bobbatlu ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలా మనం ఫ్రై చేసుకునేటప్పుడు రెండు వైపులా నెయ్యిని అప్లై చేయడం వలన bobbatlu చాలా సాఫ్ట్గా మృదువుగా వస్తాయి. అంతేనండి, మిగిలిన బొబ్బట్లను కూడా మనం ఇదే విధంగా చేసుకుని రెండు వైపులా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఎంతో రుచికరమైన వేడివేడి bobbatlu రెడీ అయిపోయాయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు బాయ్.